హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to TeluguVillageTV friends.
దోస్తులు, చేపల వేటకు వెళ్ళిన మొదటి వీడియో మీరు చూసిర్రు కదా, ఇది రెండో వీడియో చూడండి. చేపలు పట్టుకొని ఇంటికి వెళ్తున్నాము. నేను పైకి ఎక్కి వీడియో తీస్తున్నా, మా ఫ్రెండ్స్ వస్తున్నారు. ఇక్కడ మెట్లు లేవు కాబట్టి చాలా కష్టంగా ఉంది. చూడండి దోస్తులు, ఎంత కష్టమైనా ఎక్కాల్సిందే, ఇక తప్పదు. మా దోస్తులు ఎక్కుతారు చూడండి. ఇంటికి వెళ్ళి చేపలు పట్టుకెళ్ళి ఇంటికి వెళ్ళి కట్ చేసి కొన్ని వేయించుకొని కొన్ని కూర వండుకుంటాం. చూడరి దోస్తులు. ఇంకొకటి ఆ కవర్లో నుండి చిలిగి కవర్ చింపుకొని బయటకు పడ్డది చూడండి దోస్తులు.
ఇగో ఇది పల్సర్. అవి అయితే ఏం పట్టించుకోం, ఇదైతే మంచిగా లాగులా అవి కూడా మంచి.
ఈ కింద పడ్డ చేపను బండిలో పెడదామంటే ఎగిరి ఎగిరి దునుకుతుంది చూడండి దోస్తులు.
చేప బతుకుతూనే ఉంది.
మొత్తానికైతే దొరకబట్టిండు మా దోస్తు. తీసుకొచ్చి బండిలో పెట్టుకొని ఇంటికి వెళ్తాం చూడండి. ఇంటికి వచ్చేసినాం, కట్టెల పొయ్యి పెట్టినాం చూడుర్రి దోస్తులు.
చేపలు తీసేది కొంచెం అటు ఇటు పెట్టుకుంటాను బతకాల్సి రానే ఇవాళ.
ఉప్పు కారం కలుపుకున్నాం, ముక్కలు కట్ చేసుకున్నాం. ఈ ముక్కలకు ఉప్పు కారం కలుపుకోవాలి. ఇంకో పొయ్యి అంటు పెట్టుకొని కట్టెల పొయ్యి మీద మన పాత పద్ధతి కట్టెల పొయ్యి మీద వంట చేస్తే మంచి రుచికరంగా ఉంటుంది. మంట పెట్టుకున్నాం, మంట మండుతుంది. ఆయిలు అల్లం అవి తీసుకొచ్చినాం, పక్కన పెట్టుకున్నాం చూడండి. ఇంకో పక్కన బొట్లు పెట్టిన పొయ్యి కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. ఎర్రమట్టితో అలికి బొట్లు పెడితే చూడ్డానికి అందమే వేరు, పల్లెటూరు వాతావరణం. చూడండి దోస్తులు, చూడ్డానికి ఎంత మంచిగా కనిపిస్తుందో చూడండి.
అల్లం మరి కూరకు
ఇదేంటి?
వచ్చినా
మంట మీద కంచులు పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కి కాగేలోపు ఈ విధంగా ముక్కలకు ఉప్పు కారం కలుపుకోవాలి. మంచిగా అన్ని ముక్కలకు కలిసే విధంగా ఉప్పు కారం కలుపుకోవాలి. ఇంకో మా ఫ్రెండ్ కలుపుతున్నాడు చూడండి దోస్తులు.
పోయాలి, చిక్కగా వస్తుంది అక్కు
దేంట్లో
చేప ముక్కలు
పోయాలి.
గండ్ల పోయి కూర
ఫ్రై చేస్తాం ఇప్పుడు చూడుర్రి.
అల్లం పేస్ట్ కడిగి పోయి.
వేసిన.
అన్ని ముక్కలకు కింద మీద అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇంకో మంట మండుతుంది, ఇక నూనె వేడెక్కింది, ఇక వేయించుడే ఒక్కొక్క పీసును. ఇంకేమైనా కలవకపోయినా మంచిగా కలుపుకోవాలి. ఓకే, ఇక రెడీ. ఒక్కొక్క పీసుగా కంచుట్లో వేసి వేంపుకోవాలి. ఇది స్టఫ్కు చూడండి దోస్తులు. ఒక్కొక్క పీసును ఈ విధంగా ఆయిల్లో వేసుకొని మంచిగా కాలేంత వరకు కలుపుకోవాలి. కాలిన తర్వాత తీసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఈ విధంగా మంచిగా ఆయిల్లో ఉండే విధంగా అటు ఇటు కదిలిస్తూ ఉంచాలి.
ఏ కావాలి పెట్టరా? బియ్యం పెట్టదా?
పీసులు చూడండి ఎంత మంచిగా కనిపిస్తున్నాయో.
ఏ బాగా.
మా దోస్తు వేస్తూనే చేస్తుంటేనే నాకు నోరు ఊరుతుంది. ఇంకో రెడీ, పీసులు ఫ్రై అయినాయి చూడండి ఫ్రెండ్స్. ఒక్కొక్కటిగా తీసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ ఇంకా వేసుకోవాలి. ప్లేట్లో పెట్టుకోవాలి.
నూనె పోయేంత వరకు అంపాలి, లేకపోతే ఆయిల్ ఉంటుంది. ఈ విధంగా కొన్ని కొన్ని పీసులు వేంపుకొని కడకేసుకోవాలి. ఇంకో మళ్ళీ వేస్తున్నాం చూడండి. ఈ విధంగా అన్ని పీసులను కొన్ని కొన్నిగా అందులో పట్టి ఎన్ని పడితే అన్ని వేయించుకొని కడగబెట్టుకోవాలి. చేపల వేపుడు మీరు ఏ విధంగా చేస్తారో కామెంట్లో తెలియజేయండి దోస్తులు. ఇంకా మళ్ళీ వండడానికి బియ్యం రెడీగా ఉన్నాయి. మంట ఫుల్ మండుతుంది, ఎండాకాలం కాబట్టి. ఇంకో చేపలు వేగుతున్నాయి నూనెలో చూడండి దోస్తులు. వేంపుడు అయింది దోస్తులు. ఇంకా కొన్ని పీసులు ఉన్నాయి కదా, వీటిని కూర వండుకోవాలి. కూర కోసం ఫస్ట్ ఒక గంజు పెట్టుకొని గంజులో ఆయిల్ పోసుకొని వేడైన తర్వాత పోనుగింజలు వేసుకొని ఉప్పు కారం పసుపు కలుపుకొని ఉంచుకోవాలి ఒక గిన్నెలో. కొన్ని ఉల్లిపాయలు కూడా కట్ చేసి ఉంచుకోవాలి. నూనె కాగిన తర్వాత ఉల్లిపాయలు వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేంపుకోవాలి. ఈ విధంగా చేపల కన్నులు చూడండి దోస్తులు.
యూట్యూబ్ ఎత్తే మంచి
చేపల కూర
లవంగాలు.
కొంచెం బగారాకు కూడా వేసుకుంటున్నాం టేస్ట్ కోసం చూడండి. ఈ విధంగా అడుగంటకుండా గంటతో కలుపుతూ ఉండాలి మధ్య మధ్యలో.
దాల్చిన చెక్క, లవంగాలు, కొన్ని మసాలాలు కూడా వేసుకుంటున్నాం చూడండి.
వాటర్ బాగా వాటర్ బాగా
ఈ విధంగా అడగంటకుండా కలుపుకోవాలి.
అల్లం అల్లం చిన్న చెక్క
అల్లం అందులో వేసుకోవడానికి ఈ విధంగా డబ్బుల నుండి తీసుకొని కావాల్సినంత గిన్నెలో వేసుకొని వేసుకోవాలి.
కారం బాగా
ఇంకో అల్లం చూడుర్రి దోస్తులు, డబ్బులు కాకుండా నూరుకొని వేసుకుంటే టేస్ట్ ఉంటుంది. కానీ మేము టైం లేక అయితే తెచ్చుకున్నాం. ఇంకో ఈ విధంగా కలుపుకోవాలి.
ఇక అవసరం లేదా?
కలుపుకొని అల్లం వేసుకొని కలుపుకోవాలి. అల్లం వేసిన తర్వాత అడగంటుతుంది తొందరగా, కాబట్టి ఈ విధంగా కలుపుకోవాలి.
అవసరం
ఈ మధ్యలో చింతపండు నానబెట్టుకొని రసం తీసుకొని ఉంచుకోవాలి. మళ్ళొకసారి కలుపుకొని చింతపండు రసం ఇందులో పోసుకోవాలి. చూడండి దోస్తులు, ఇంకో చింతపండు రసం పోస్తున్నాం. మనకు కావాల్సినంత పోసుకొని మళ్ళీ పక్కన పెట్టుకోవాలి. మరి పుల్లకు కూడా అవద్దు కదా కర్రీ. ఈ విధంగా
కారమే నానే చింతపులుసు పోసిన.
కలుపుకున్న తర్వాత సరిపడంత కారం వేసుకోవాలి. మనం ఉప్పు, కారం, పసుపు కలుపుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని ఇందులో వేసుకోవాలి సరిపడంత.
అంత మంచిగా పెడతావు మంచిగా.
అంతగానం పడుతుందా?
ఓ కొంతగానే పోతావా? కొత్త కారం
ఈ విధంగా పోసుకొని
లేదు,
టేస్ట్ ఉంటుందా?
కలుపుకోవాలి.
బాగా కారం ఉంటుంది కావచ్చు.
బాగా కారం దయ్యకిగా.
ఎక్కడ చేస్తాం? పసుపు పసుపు వల్లే నీళ్ళు నీళ్ళు కాలే.
అయ్యో అయ్యో.
గంజిలో పడితే అమ్ముకో.
ఇంకా మిగిలి ఉన్న చింతచారు ఆయింత పోసుకోవాలి. చింతపులుసు
చాలు బాగు.
సరిపడా సరిపడాన్ని నీళ్ళు పోసుకోవాలి. పోసుకున్న తర్వాత మూత పెట్టి కొంచెం మరగనియ్యాలి. ఇంకో మంట పెట్టుకోవాలి.
మూత పెట్టుకొని కాసేపు మరగనియాలి. ఆలోపు ముక్కలు మంచిగా ఫ్రెష్గా కడుక్కొని ఉంచుకోవాలి. ఇంకా మంట మండుతుంది. కట్టెల పొయ్యి మీద వంట చేయడం అంటే చాలా కష్టం, కానీ మంచి టేస్ట్ ఉంటుంది. పొగ రావద్దు, మంట మండాలి మంచిగా, మంచి టేస్ట్ వస్తుంది. ఇంకా మధ్య మధ్యలో ఈ విధంగా మూత తీసుకొని కలుపుకోవాలి. ఇక రెడీ అయింది. ఇక పీసులు వేసుకోవాలి.
ఇది సగం అయిపోయింది.
ఆ గంజలో పట్టి అన్ని పీసులు వేసుకొని మంచిగా
కరెక్టే.
కట్టకాడికి ఇద్దాం, కట్టకపోతే ఇద్దాం.
ఉడకబెట్టుకోవాలి.
ఫ్రిడ్జ్లో పెడదాం అది.
కారం బాగా కదా.
ఈ విధంగా చేపల కూర మేము చేసుకున్నాం దోస్తులు. మీరు ఏ విధంగా చేసుకుంటారో కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మేము తినే వీడియో నెక్స్ట్ వీడియోలో పెడతాం, చూడండి దోస్తులు.
ఇట్లా సైడ్. ఓకే.
ఇవన్నీ కాగితాల ముక్కలు గవ్వుకు మళ్ళీ తేడా వస్తుందేమో అని కప్పుతున్నా. చూద్దాం, ఎందుకు అంత అంత వేస్ట్ అవుతుంది. నీళ్ళు పోయాను చూడు, నీళ్ళు పోతే సెట్ అయిపోతుంది.